మార్లు ప్రభుత్వానికి పలు విధాలుగా తమ నిరసనను, తమ యొక్క హక్కులను, తమ యొక్క విన్నపాలను తెలియజేస్తూ వచ్చినప్పటికీ గత ప్రభుత్వం విస్మరించి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము కాలయాపన చేస్తూ కొనసాగుతున్నటువంటి ఈ తరుణంలో చేయగలిగినటువంటి ప్రయత్నాలు అన్నీ చేసిన తర్వాత ఓవైపు హైయర్ ఎడ్యుకేషన్ ముట్టడి, ఇంకోవైపు గాంధీ భవన్ ముట్టడి, మరొక వైపు కలవాల్సినటువంటి నాయకులను, బ్యూరోక్రాట్స్ను, మినిస్టర్స్ను అందరినీ కూడా కలిసిన తర్వాత ఇక చేయగలిగినటువంటి లాస్ట్ అటెంప్ట్గా ఏమైనా మిగిలి ఉన్నది అంటే కనుక that is indefinite strike అని గుర్తెరిగిన తర్వాత టీచర్స్ అందరూ కూడా స్టేట్లో ఉన్నటువంటి almost 1200 university teachers are on the road today. Reason ఏంటంటే మోర్ దెన్ 2 డెకెడ్స్, కొన్నిసార్లు అయితే కొందరు 30 ఇయర్స్ అయిపోయింది. So they render their service and contractual base only. ఏం మిగులుతుంది కాంట్రాక్ట్ బేస్లో చేసిన తర్వాత అంటే, there is a saying in Telugu, పేరు గొప్ప, పేరు గొప్ప ఊరు దిబ్బ. So nothing will else. చెప్పుకోవడానికి యూనివర్సిటీ టీచర్ చాలా క్వాలిఫికేషన్స్ ఉంటాయి, పీజీ ఉంటుంది, డబుల్ పీజీ ఉంటుంది, పిహెచ్డి ఉంటుంది, ఎంఫిల్ ఉంటుంది, ఈవెన్ పోస్ట్ డాక్ ఉంటుంది. బట్ ఏం మిగిలింది అంత ఫైనల్గా అంటే మాత్రం నథింగ్ ఎల్స్. సో దీన్ని ఎవరు ఆలోచించాలి? సుప్రీంకోర్టు అంటది equal pay, equal work, equal pay, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు అంటది. మేధావులందరూ కూడా అది ఓకే అంటారు, ప్రభుత్వం దానికి ఓకే అంటది, అందరూ ఓకే అంటారు. కానీ చేయాల్సింది ఎవరు? వాళ్ళు ఎవరు కూడా చేయరు. So there is another sad thing ఏంటంటే విద్యార్థులకు కానీ సమాజంలో ఉన్న వారందరికి కానీ హక్కులను గురించి బోధించేది, సమానత్వాన్ని గురించి బోధించేది, ఈక్వాలిటీని గురించి చెప్పేది, మీ రైట్స్ కోసం ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి ఆ బాధ్యత మీకుందని చెప్పేది టీచర్సే. ఈరోజు వాళ్ళ హక్కుల కొరకు ఇప్పుడు మద్దతుగా వచ్చినటువంటి మీ అందరికి కూడా మరొకసారి మా యొక్క టీచర్స్ తరపున మీకు మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్గా టీచర్స్కు సోర్సు, టీచర్స్కు స్ట్రెంగ్త్, టీచర్స్కు మోటివేషన్, టీచర్స్కు బ్యాక్ బోన్ ఎవరంటే స్టూడెంట్స్. జనరల్గా స్టూడెంట్స్ కోసం టీచర్స్ ఉంటారు, కానీ ఇప్పుడున్న కాంటెక్స్ట్ ఏంటంటే టీచర్స్ కొరకు స్టూడెంట్స్ ఉన్నారు. So we wholeheartedly we express our gratitude and our thanks to all the students community. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మా టీచర్స్ రోడ్స్ మీద ఉన్నప్పుడు మేము క్లాస్లో ఎలా ఉండగలం, మా టీచర్స్ తమ హక్కుల కోసం నిలబడ్డప్పుడు మేము ఎలా ఉండగలము అని మీ వంతుగా మీరు అందరూ ముందుకు వస్తున్నటువంటి ఈ తరుణంలో మరొకసారి మీ అందరికి కూడా మా యొక్క కాంట్రాక్ట్ టీచర్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. డియర్ స్టూడెంట్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు నిలబడితే ప్రభుత్వాలు కూలిపోతాయి, మీరు నిలబడితే పరిస్థితులు మారిపోతాయి, మీరు నిలబడితే ఏదైనా చేంజ్ చేయగలిగినటువంటి ఆ కెపాబిలిటీస్ ఉన్నటువంటి వాళ్ళు మీరంతా. సో మీరు మాతో ఉన్నారు, మేము మీతో ఉన్నాము. ఈ సందర్భంలో మనమందరం కూడా we're all asking for a genuine demand, we're all asking for a right demand, that is regularization of the university teachers అనే విషయాన్ని మరొకసారి మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాను. సో ఇప్పుడు ఈ సభకు మద్దతుగా వస్తున్నటువంటి మిగతా విద్యార్థి నాయకులకు కూడా మేమంతా కూడా స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాము. సో ఈ సందర్భంలో మా విద్యార్థుల నుంచి ఒకరిద్దరు ముందుకొచ్చి మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి టీచర్స్ నిరవధిక సమ్మెకు మద్దతుగా వస్తున్నటువంటి విద్యార్థి లోకానికి, మద్దతుగా వస్తున్నటువంటి విద్యార్థులందరికీ టీచర్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంటున్నాం. టీచర్స్ రోడ్డు మీద ఉన్నప్పుడు మేము క్లాసులలో ఉండలేమని, మా టీచర్స్ హక్కుల కోసం ఫైట్ చేస్తున్నప్పుడు మేము సైలెన్స్ గా ఉండలేమని, టీచర్స్ కొరకు మేము ఉన్నామని ముందుకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. We all heartily welcome our students. Yeah, please welcome.
We want justice.
Please welcome.
Justice. We want justice. We want We want
justice. justice.